ఓం నమః శివాయ. ఈరోజు హాజరైనటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు రాజశేఖర్ రెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తున్నటువంటి గొప్ప పుణ్యక్షేత్రం. అలాగే జ్యోతిర్లింగం నుంచి వేలాది మంది భక్తులు ఈ క్షేత్రానికి రావడం, స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకోవడం.
అక్కర్లేదు. ఒక మీడియా నాకు నిన్న మొన్న పెట్టాడు, అదేదో ఏదో వైరల్ చేద్దామని పెట్టాడు. budda rajasekhar reddy చుట్టూ అంత కోటరీ తయారైంది, మొదలైంది. అవునా? మీ లోకల్ srisailam వాడే అనుకుంటా. budda rajasekhar reddy చుట్టూ ఎప్పుడు కోటరీ ఉండదు. ఏ విషయమైనా నేను సొంతంగా పరిశీలిస్తా, గుర్తుపెట్టుకోండి. నా దగ్గర ఒక రిక్విజిషన్ ఏదొచ్చినా సరే నేను దాన్ని క్షుణ్ణంగా చదువుతా, చూసుకుంటా. ఎవరు వచ్చినా నా దగ్గర కొంచెం టైం తీసుకుంటా, అడుగుతాను. ఓటర్ ఎప్పుడు నా చుట్టూ ఉండదు. నా కార్యకర్తలు, నా నాయకులు ఉంటారు. అది అధికారంలో ఉన్నప్పుడు ఉంటాడు, అధికారం లేకుండా ఉంటాడు. వాడు ఓటరి కాదు. ఓటర్ అంటే ఏదో ఆశ పెట్టుకొని వస్తూ ఉంటాడు, సో నా చుట్టూ చేరి నన్ను చెడగొట్టు నీకు లేకపోతే సిస్టమ్ చెప్పి వాడు ఎప్పుడు ఉంటాడు నా దగ్గర. వానికి నాకు చాలా దూరం ఉంటుంది ఎప్పుడు. అటువంటి వాళ్ళని ఎప్పుడు నేను ప్రోత్సహించాను. మీరు కూడా అట్లా ఏదైనా ఎక్స్పెక్టేషన్స్ ఉంటే ఎవరైనా ఉంటే మానుకోండి, ఏం తప్పులేదు. నాకు కావాల్సింది development, employment, especially Srisailam Devasthanam and Sunnipenta. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేము డిస్కస్ చేసినప్పుడు కూడా ఇవన్నీ రావడానికి కారణం అవన్నీ స్టెప్ తీసుకొని ఈరోజు గతంలో ట్రాఫిక్ ఎంత సమస్య వచ్చేది మనకు రింగ్ రోడ్ లేనప్పుడు, ఈరోజు కొంచెం చాలా వరకు మనం కంట్రోల్ చేయగలుగుతున్నాం. సో ఇంకా డెవలప్ కావాలి, అకామిడేషన్ పెరగాలి. ఇందాక ఈవో గారు చెప్పినట్టు ముఖ్యంగా మనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో పెద్ద సమస్యలు ఉన్నాయి. సరే, లాస్ట్ టైం ప్రభుత్వంలో ల్యాండ్ క్లియరెన్స్ చేసినారు, మంచిది. నేను కూడా మంచి పని నేను ఎప్పుడు చేస్తే మంచిది అని చెప్తాను. ఆ చక్రపాణి చేసినా, నేను చేసినా, నువ్వు చేసినా, ఎవరు చేసినా చేసిన పని మంచి అని చెప్తాను. చెయ్యింది చేసినా అని చెప్తేనే మండేది నాకు.
సో ఈరోజు మనకు ఆ ల్యాండ్ ఉందని తెలుసు మనకు, కానీ బౌండరీ సిస్టమ్ సర్వే చేసేసి క్లారిటీ మనం తెచ్చుకున్నాం కాబట్టి దాన్ని ఎట్లా మనం సద్వినియోగం చేసుకోవాలనేది చూసుకోవాలి. మొన్న లాస్ట్ టైం కూడా నేను ఈఓ గారితో కూడా డిస్కస్ చేశాను, లోకేష్ బాబు గారితో కూడా డిస్కస్ చేశాను. మొన్న ట్రాఫిక్ సమస్య మనకు ముఖద్వారం నుంచి లోపలికి వచ్చేంత వరకు చాలా ఎక్కువ ఉంది. మధ్యలో సాక్షి గణపతి ఉంది కాబట్టి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు భక్తులు. అంటే వాళ్ళే అమ్ముతారు, వాళ్ళే ఇబ్బంది పడుతుంటారు. మనం కూడా కంట్రోల్ చేసే పరిస్థితి అక్కడ కనిపించడం లేదు. నేను ఈఓ గారితో కూడా మొన్న ఏం చెప్పానంటే, ఇది 4 లైన్ మనం ప్లాన్ చేద్దాము, అక్కడ నుంచి ముఖద్వారం నుంచి అక్కడే మనం టోల్ గేట్ సిస్టమ్ పెట్టుకుంటే లైక్ తిరుమల తిరుపతి మాదిరి. అది కాకుండా సాక్షి గణపతికి మనం స్టార్టింగ్లోనే ఈ 4 లైన్ ఉంటూ, but how it is possible అనేది తర్వాత చూద్దాం. ఐడియా అనేది ఉంటే దాన్ని ఎట్లా తీసుకుపోవాలనేది మీకు ఉంటాయి, అధికారులకు లేవని కాదు. నాకు తోచిన ఒక ఐడియా మాత్రం మీకు కొన్ని కొన్ని చెప్పగలను నేను కూడా. 4 లైన్ మెయిన్ రోడ్డు తీసేసుకొని సాక్షి గణపతికి సపరేట్ రూట్ ఉండాలనేది నా అభిప్రాయం. దీంట్లో అలవ్ లేకుండా, ఎందుకంటే వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు సాక్షి గణపతి స్వామివారిని దర్శనం చేసుకొని ఇక్కడికి రావాలని కోరుకుంటారు. సో ఆ రోజు యాక్చువల్గా మీకు సాక్షి గణపతి పక్కన రోడ్డు ఎప్పుడు వేసాను తెలుసా? అర్ధరాత్రి వేసాను, ఫారెస్ట్ వాళ్ళతో ఇబ్బంది పెట్టి అర్ధరాత్రి వేసిన రోడ్డు అది. ఉదయం ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మళ్ళీ ఆపుతారని అర్ధరాత్రి పూట వేసాం ఆ సైడ్ అయింత. అప్పుడు మీ డిపార్ట్మెంట్ ఈఓ గారు అందరూ మాట్లాడి, సార్ ఇక్కడ చేద్దాం సార్ అని, ఏ సైడ్ అని చెప్పిన. నేను ఆత్మకూరులో ఉన్నా, ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, ఇప్పుడే బయలుదేరుతా అని చెప్పి నైట్ నైట్ వేసినాం అది. దాని తర్వాత కేసులు వచ్చినాయి, రకరకాలు వచ్చినాయి. srisailam నుంచి వెంట పోయే దారిలో డబల్ రోడ్డు తీసుకొచ్చి అప్పుడు నేను ఉన్నప్పుడు వేయించాను. కొంత చిన్న ఎక్స్టెన్షన్ చేయాలంటే కూడా కేసులు పెట్టే పరిస్థితి, నా మీద కూడా కేసులు పెట్టారు. అంటే డెవలప్మెంట్లో మనకేం ప్రాబ్లం వస్తుందని చూడం, మీరు అధికారులు అవన్నీ ఇబ్బంది పడుతుంటారు. సో అక్కడి నుంచి మనం 4 లైన్ రోడ్డు తీసుకోవాలి. సాక్షి గణపతికి డబల్ లైన్ తీసుకున్నా దాన్ని సపరేట్ చేసేసి అక్కడ పార్కింగ్ ఏరియా కానీ ఇంకోటి కానీ మనం ఎంత ల్యాండ్ మనం ఫారెస్ట్ ల్యాండ్ తీసుకోవాల్సి వస్తుందో, అంటే మీరు చెప్పారు మొన్న నాకు, బట్ మీరేం ఐడియా చేశారో, ఎంత వైడ్ అండ్ రోడ్స్ మీరు కావాలనుకుంటా ఉన్నారో అది డీటెయిల్డ్గా మనం ఏం డిస్కస్ చేయాలి. ఇప్పుడు ఎట్లా ఇంజనీర్లు ఉన్నారు కాబట్టి ఒకసారి డిస్కస్ చేయొచ్చు.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.